ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి నేనుగా ఇప్పటి వరకు ఎవరిని సంప్రదించలేదు ఎవరో కొన్ని పార్టీలు నన్ను అడిగినాయి పోటీ చేస్తారా మల్కాజ్గిరి ఇంట్రెస్ట్ ఉందా మామూనార్ ఎంపీకి ఇంట్రెస్ట్ ఉందా నా టీఆర్ఎస్ పార్టీ కూడా నన్ను అడిగింది కానీ పోటీ చేయాలా వద్దా అసలు రాజకీయాల ఉండాలా వద్దా అసలు ఈ రాజకీయాల్లో ఇప్పుడు పోటీ చేయాలా నాలుగు సంవత్సరాలు ఖాళీగా ఉండాలా ఇంకా ఏ నిర్ణయం తీసుకోలే భయపడి నేను ఎమ్మెల్యేని కాదు నేను పార్టీ ఎమ్మెల్యేను గెలిచి పార్టీ మారితే దానికి పెద్ద వార్త ఉంటుంది ఓడిపోయినటువంటి వ్యక్తి నేను పార్టీ ఓడిపోయినంత మాత్రాన రెండు రోజులకి పార్టీ మారుతారనుకోవడం అది మధ్య పద్ధతి కాదు నిర్ణయం ఇంకా నేను ఏం తీసుకోలేదు తీసుకుంటే డైరెక్ట్ కేసీఆర్ దగ్గరే పోతా నేను పార్టీ మారుతా చెప్తా ఎవరు చెప్పాను నా దైవమైనా నా సమానమైనా నా నాయకుడైనా నాకు ముఖ్యం కేసీఆర్ గారు ఆయన చెప్పకుండా నేను నేను నిర్ణయం తీసుకో మా ఇంట్లో మా భార్యతో మా నాన్నతోటి మా అమ్మతో కూడా డిస్కస్ చేయాలి ఫస్ట్ కేసీఆర్ గారితో డిస్కస్ చేస్తా కేసీఆర్ గారికి చెప్తా పార్టీ మారితే ఎందుకు మారుతున్నానో చెప్తా అంతే తప్ప వాళ్ళే ఊహించుకొని వాళ్ళే రాజేసి అప్రతిష్ట పాలు చేయడం ఏదో సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్కి వస్తానని చెప్పడం నేను కాంగ్రెస్ వాళ్ళని కలిసినట్టు వాళ్ళు ఊహించుకోవడం ఏదో నేను పార్టీకి పెద్ద ఫండ్ ఇస్తాను నా దగ్గర ఏదో పైసలు ఉన్నట్టు నా దగ్గర పైసలు ఉంటే రెండు స్కూల్ కడతా కందునూల్లో పార్టీకి ఎందుకు ఇస్తానే పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తాను నేను నా దగ్గర డబ్బు ఉంటే ఇంకో రెండు స్కూల్ కడతా కందునూల్లో ఇంకో సారోచి కందనూల్లో మొత్తం పెన్నెళ్ళి చేస్తాను పార్టీలకు ఎందుకు ఇస్తా నేను పేదలకు ఇస్తాను నా సిద్ధాంతమే పేదలకు ఇవ్వడం కదా పార్టీలకు పండించి రాజకీయాలకు రాలేదు నేను ఆ స్థితి అవసరం లేదు నాకు తెలిసి నాకు ఉన్నటువంటి ఉమ్మడి మామనాడు జిల్లాలో డబ్బు ఉండొచ్చు నా దగ్గర కానీ డబ్బును రాజకీయం చేయను నేను డబ్బును ఎక్కడ ఖర్చు పెడతా పేదవాళ్ళకు ఒక చదువు కొరకు ఒక ఆసుపత్రి కొరకు చదువు కొరకు విద్య మీద వైద్యం మీద దానికి ఖర్చు పెడతా పిల్లలకు సమాజంలో సేవ ఖర్చు పెడతా కానీ ఒక నాయకుడుకు నేను పది లెక్కలు ఇవ్వను నేను పేదవాడికి ఇస్తాను పేదవాడికి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన తప్ప నేను డబ్బును చూపించడానికి రాజకీయాలకు రాను నా డబ్బు ఉందని నేను ఈరోజు గర్వపడలేదు ఆ డబ్బు విలువ తెలుసు పేదరికం విలువ తెలుసు నేను ఎక్కడికి వెళ్ళొచ్చినో తెలుసు నాకు నేను రాజకీయాలకు వచ్చిన సేవ చేయడానికి వచ్చినా నేను ఒకవేళ పోయేది డైరెక్ట్ కేసీఆర్ గారితో చెప్తాను వచ్చి మళ్ళీ ఇక్కడ నాగార్ కాలంలో ప్రెస్ మీట్ పెడతా మిమ్మల్ని పిలుస్తా నాయకు నాయక నాయకత్వంతో మాట్లాడతా వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మారుతా కానీ దొడిదారులో పోయి వాళ్ళని కలిసి వీళ్ళని కలిసి పార్టీ ఎమ్మెల్యేలు కలుగుతున్నారు దొడ్డిదారులు పోయి వాళ్ళకుండా అలాగే నేను ఎమ్మెల్యేనే కాదు అని అసలు కలవనే గలవాలి ఈ రోజు వరకు నాకు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి పరిచయాలు ఉన్నాయి అంటే చిన్న కార్యకర్తలకు రేవంత్ రెడ్డి గారు గుర్తుపడతారు వేయాలి అందరి తెలుసు ఇలా మిమ్మల్ని అందరినీ గుర్తుపడతారు రేవంత్ రెడ్డి గారు ప్రజలు అందరిందరినీ గుర్తుపెడతారు నాగారు చేస్తారని గుర్తుపడతారు నేను ఇప్పటి వరకు ఢిల్లీ పోయినట్టు మీరు నేను ఢిల్లీ పోయినట్టు మీరు ప్రూఫ్ చేస్తే నా ముక్కు నేలకు రాస్తా మీరు ప్రూఫ్ చేయగలుగుతారా నేను ఢిల్లీ పోయినట్టు మీరు నేను ఎవరితోనో అధికారులతో మాట్లాడినట్టు ఫోన్ సంభాషణ చేసినట్టు మీరు ఫోన్ రికార్డ్ చేసి చేయగలుగుతారా నేను ఆ ముక్కు నీళ్ళకు రాస్తా నేను ఎవరితో మాట్లాడలేదు కొన్ని కొన్ని సంప్రదింపులు వచ్చినాయి ఏం చెప్తున్నా క్లియర్గా చెప్తున్నాను దాచిపెడతా కొంతమంది ఒక ఇంట్లో ఒక పెళ్ళిటికి వచ్చిన అమ్మాయి ఉంటుంది ఆ ఇంటికి పోయినప్పుడు మీ అమ్మాయి బాగుందా పెళ్ళి చేస్తావా అబ్బా సమానం చూడాలని అడుగుతారు ఆ సంబంధం ఏదో తీసుకొచ్చి నేను అనుకో అమ్మాయిని సంబంధం కూడా అమ్మాయిని అండగడతాము మనం వచ్చిన పార్టీ ఎట్లాంటిది మన పార్టీ మారడం కరెక్టా పార్టీ నిర్ణయం తీసుకోవడం కరెక్టా ఎంపీగా పోవడం కరెక్టా రాజకీయంగా ఇలాగే ఉండడం కరెక్టా నేను ఆలోచన చేసుకో నాకు విఘ్నత లేదా నేను పశువునా నేను మనిషిని కదా ఎవరు అనితో వాళ్ళు ఎంబడ వెళ్ళిపోతానా లేదు కదా నాకు విఘ్నత ఉంది కదా అసలు పోటీ చేయాలా లేదా నెంబర్ వన్ పోటీ చేస్తే ఏ ఇక్కడి నుంచి చేయాలి ఎంపిక చేయాలా మాబునం చేయాలా మల్కాజ్ చేయాలా చేయాలి నేను ఇప్పుడు మల్కాజిగిరి ఇలా కొత్తగా రాలే నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఇలా ఈ నా నియోజకవర్గ నియోజకవర్లు కొంతమంది అంటే పడను ప్రచారం చేస్తున్నది రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయినా కానీ నేను మల్కాజీ ఎంపీ అన్నారు ఎందుకన్నరు నాకు అర్థం కాలేదు మరి ఏమంటారు మరి ఇప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి అక్కడ ఎంపీ ఎంపిక పోతామని చెప్పిన మాట వాస్తవం మీరే చెప్పండి మీరే అంటారు వాస్తవమని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల యాభై ఐదు వేలతో గెలిచిన నేను అప్పుడు ఎన్నికల ఎన్నికలు పోటీ చేస్తే ఈసారి పోటీ చేయడు మల్కాజీ ఎంపీకి పోతాడు అని చెప్పారు అది మల్కాజ్గిరి నాకే అభినవ సంబంధం ఉంది వద్ద నా దగ్గర వస్తుంది మల్కాజగిరి లేదు మరి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదు మరి అది నాయకులే మల్కాజ్గిరి మల్కాజిని వెళ్ళిపోయి వెళ్ళిపోమారు ఎందుకు వెళ్ళిపోమంటారు నాకైతే అర్థం కాలేదు నాకు గోల్ ఉంది నేను ఒక కాన్సెప్ట్ తో రాజకీయాలకు వచ్చినోడిని నేను ఒక కాన్సెప్ట్ తో రాజకీయాలకు వచ్చినోని కాన్సెప్ట్ తప్పి రాజకీయాలకు రాలేదు నాకు ఎదుటి వ్యక్తికి ఉందా లేదా నాకు అనవసరం నాకైతే ఉంది అది నేను భావిస్తాను ఇంకో మాట అభివృద్ధి ఏ నేనేమంటున్నానండి రేపేం జరుగుతుందో నాకే తెలియదు రేపేం జరుగుతుందో నీకే తెలియదు స్త్రీ ఈ రోజు నేను మాట్లాడినంత వరకు నేను ఎక్కడ నిర్ణయం తీసుకోలేదు ఎవరిని కలవలేదు కానీ కొన్ని పార్టీలు నన్ను సంప్రదించిన మాట వాస్తవం మీకేమన్నా ఇష్టం ఉంటే అవకాశం ఉంటే మా పార్టీ ద్వారా మీరు పోటీ చేయండి అని నాకు వర్తమానం వచ్చిన మాట వాస్తవం అది నేను పార్టీ అధిష్టానానికి చెప్పిన చెప్పిన కదా మీరు అడుగుతున్న పార్టీలో మూడు పార్టీలు వచ్చినా అని మా పార్టీ అడిగింది టీఆర్ఎస్ పార్టీ మల్ కాజ్గిరి నుంచి ఏమని కాంగ్రెస్ పార్టీ అడిగింది బీజేపీ పార్టీ అడిగింది నేను ఆలోచన చేసుకొని చెప్తాను చెప్పినా కానీ నేను ఎక్కడ వస్తాను ఎవరు చెప్పలేదు నేను అదే ఈ విషయాన్ని నా అధిష్టానానికి నేను మా అధినాయకత్వానికి ఇలా నాకు ఆఫర్ ఇస్తున్నాడు సార్ నేను కానీ నేను ఏ నిర్ణయం తీసుకోలేదు ఏ నిర్ణయం తీసుకున్నా మీకు చెప్పే చేస్తా అని చెప్పినాను నేను రాజకీయాలు పోటీ చేయాలా అనుకుంటే డైరెక్ట్గా సేమ్ ప్రెస్ మీట్ పెడతా పంచి దావతిస్తా మీకు జిల్లాల మంత్రాలయం ఏం పిలిస్తా పిలుస్తా చెప్పి చెప్తా నేను వెళ్తున్నాను చెప్తాను దర్జాగా వెళ్తా ఎందుకు ఒక ఒక పేపర్ అని చెప్పి నేను ఒక పేపర్కి ఎందుకు నేను క్రెడిట్ ఇస్తా ఒక న్యూస్కి అంత క్రెడిట్ ఎందుకు ఇస్తా నేను అందరికి ఇస్తాను అది ఇస్తే అట్లేం లేదు ఆలోచన ఆలోచన లేదు పార్టీ మారే ఆలోచన నాకు లేదు మా కుటుంబం కానీ నేను కానీ నాలుగు సంవత్సరాల హాయిగా ప్రజలు నాకు మంచి విశ్రాంతిలు ఇచ్చారు నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటా నన్ను ఆరోగ్యాన్ని కాపాడుకొని నా వ్యాపారాలను కాపాడుకుంటే వారానికి రెండు సార్లు మూడు సార్లు నియోజకవర్గానికి వస్తా నా కొరకు పనిచేసినటువంటి నాయకులు కార్యకర్తలను వాళ్ళు కాపాడుకుంటా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను వాళ్ళతో ఇబ్బందులు పాలుపంచుకోవడానికి ఇప్పుడు మీకు తెలుసు నేను ఆల్రెడీ ఇప్పటికీ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి మీకు తెలియాలి నియోజకవర్గ స్థాయి సమీక్ష ఎక్కడ జరగాలేక అందులో జరుగుతుంది మండలానికి గ్రామాలకు వెళ్ళి పది మందిని పదిహేను మందిని పిలిపించి అసలు ఎందుకు పొరపాటు జరిగింది దేనివల్ల పొరపాటు జరిగిందని వాళ్ళతో మాట్లాడిస్తున్నా మీరు చూశారు ఇప్పుడు రెండు రెండు మూడు గంటలు నాలుగు గంటలు ఒక మండల మీద సమీక్ష పెట్టిన ఎక్కడైనా పెట్టినా మరి ఇక్కడ ఎందుకు పెట్టిరు అంటే నేను నా తప్పు జరిగి ఉండొచ్చు నా తప్పు జరిగితే మీరు వేరే నిర్భయంగా మనిషి వాడు తప్పు చేస్తాడు తప్పు మనిషి మనిషికి పుట్టినంటే తప్పు చేయడమే అలవాటు మరి నేను తప్పు ఉండొచ్చు కదా తప్పు తరిదిద్దుకుంటా నిర్భయంగా మీరు చెప్పండి ఒక నాయకులకు మా మైకిచ్చి మాట్లాడిస్తున్నాను మరి నేను మల్కాజీ గీ సమీక్షలు ఎందుకు పెడతా నేను మల్కాజ్గిరి పోయేటంటే నేను వచ్చేది ఈ నాయకులతో ఈ నాయకులతో నేను ఎందు మాట్లాడుతున్నాను నాకేమారు ఈ క్యాడర్ అడిగే పిలిపించుకొని పది మందిని పిలిపించుకొని నాన్నే మాట్లాడిపోతున్నారు చెప్పేస్తాను కదా మరి పోయేటోన్న అయితే ఇక్కడికి వచ్చి నేను సమీక్షలు ఎందుకు పెడతా పదో తారీఖు నాడు నియోజకవర్గ స్థాయి రెండు వేల ఐదు వందల మంది కార్యకర్తలతో సమీక్ష ఎందుకు పెడతా హరీష్రావు గారు కేటీ గారు రమ్మని ఎందుకు అడుగుతా నేను పార్టీ మారేటప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రజలు ఎందుకు ఖర్చు పెట్టుకోండి నేను ప్రజలకు నాకేమన్నా ఈ పార్టీ అనేటప్పుడు పార్టీకి గెలుస్తుంది ఓడిపోతుంది ఇలా అధికార పార్టీ పిలిచిందంటే ఆటోమేటిక్గా మీకు చెప్తున్నాను గోపి గారు మీరు తప్పు మాట్లాడిరు సరిదిద్దుకోండి అధికార పార్టీ అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా రెండు సంవత్సరాలు అధికార పార్టీలు ఎవరు పిలిచినా పోతారు కానీ నాకు ఒక అవకాశం ఉంది నేను నేను పోతే ఎక్కడ సంగతి దుద్దుకోలేదు రూమర్ అధికార రూమర్ మీరు కరెక్ట్గా చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను మీ క్లారిటీ కూడా జరిగారు మీరు అంటున్నారు కదా ఒక అడుగు ముందుకేసి మీరు ఏదో తప్పు చేసి తప్పు ఉందని చెప్పి ఎందుకు జరిగిరని మీరు పోవాలని ముందు ఢిల్లీకి వెళ్ళిపోయారని మన ఢిల్లీ నుంచి వచ్చిరని చెప్పి ఇంకోటి కూడా రాసిండు అర్థం పడతలేదు నేను పార్టీకి ఫండ్ అని నా దగ్గర పైసలు ఎక్కువైనాయి నేను పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తా నాకేం అవసరం నేను చేసుకునేది బట్టల వ్యాపారం నేను దొంగతనం చేసి సంపాదించలేను ప్రభుత్వ కాంట్రాక్టులు ఎక్కడ తీసుకోలే నేను తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ ప్రభుత్వ కాంట్రాక్ట్ తీసుకున్నట్టు నిర్పించు నేను ఆ బట్టల వ్యాపారం చేసుకున్నా నా బట్టల వచ్చినటువంటి వ్యాపారాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి ప్రజలకు ఖర్చు పెట్టి కొన్ని స్కూళ్ళు కట్టించిన పెళ్ళిళ్ళు చేసిన నా సాశక్తులు నేను పై కష్టపడ్డా అంతే తప్ప నేను ఎక్కడ తప్పు చేయలేదు కదా నేను ఎక్కడ ఒక భూమి గుల్చుకోలేదు ఒక కార్యకర్తను తప్పు చేయలేదు జరిగింది ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకున్నారు ప్రజలు మార్పు కోరుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవించాలి అది మంచి చెడైనా ప్రజలు మళ్ళీ మమ్మల్ని పిలిచినప్పుడు తప్పకుండా మేము పోతాం దాని డౌట్ ఏం లేదు పూర్తిగా చెప్తున్నా మళ్ళొకసారి నేనే ఈ ఈ తెరకు ఈరోజు ఈ యువగానం తెర దించండి పార్టీ మారే ఉద్దేశం కానీ నాకు ఇలాంటి వరకు ఏమీ లేదు ఎవరాపరిస్తారు వాళ్ళ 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 పార్టీ నిర్ణయాల కొరకు ఇలా బీజేపీ పార్టీలో మందిని బెదిరించుకు తీసుకుంటున్నారు కానీ నన్ను ఏం బెదిరించలేదు బాబు అడిగిరు వాళ్ళు మాకు వ్యక్తిగతంగా మంచి చోడు నాయకుడు మరిచన అడిగితే మంచి చోడు మా పార్టీలోకి వస్తే మంచిగా జరుగుతుంది అనుకొని వాళ్ళు ఆహ్వానించారు కానీ పోవాలా లేదా నేను కదా నిర్ణయం తీసుకుని మీరు కాదు కదా పోతే ఏంటి భవిష్యత్తు ఏంటి ఇక్కడ ఉంటే భవిష్యత్ ఏంటి అక్కడ పోతే భవిష్యత్ ఏంటి ఇవన్నీ ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు బహిరంగంగా చెప్తా చెప్పిపోతే తప్ప నేను దొంగతనంగా పోయి వెనకెళ్ళి కలిసి ముందుకు వెళ్ళాల్సిన అవసరమే లేదు డైరెక్ట్ ప్రెస్ చెప్తా నేను పలానా ఎంపిక కాంటాక్ట్ చేస్తున్నా పోటీ చేస్తున్నా పలానా పార్టీకి వెళ్ళి ఫోన్ చేస్తున్నా పోటీ చేస్తున్నా నన్ను ఆహ్వానించు నేను వెళ్ళిపోతున్నాయి మీకు చెప్తా కదా మీరు ఎందుకు బంగారు పడతాం మిమ్మల్ని వెళ్తా కదా మీ ఫోన్ ఎప్పుడు ఆనే ఉంటాయి పందే ఉండవు కదా ముందు ఉంటే చెప్పండి మీకు ఫోన్ చేసి చెప్తాం కంపల్సరీ ఇట్లా క్లారిటీ అడిగారు సంతోషం నేనే మీరు వచ్చారు నేను నేను తప్పుగా అంటలేను అదే నా ధర్మంగా నేను ఖండించాలి కాబట్టి ఖండిస్తున్నా నాకు అలాంటి ఉద్దేశాలు లేవు థ్యాంక్ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది